అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారి సర్వ సార్వత్రిక ఎన్నికలు, సాధారణ ఎన్నికలు జరిగినాయి. నెహ్రూ ఆధ్వర్యంలో మొదటిసారిగా పార్లమెంట్ ఎన్నికల్లోకి వెళ్ళింది ఆనాటి కాంగ్రెస్ పార్టీ. సో ఇందులో మొదటి పంతొమ్మిది వందల యాభై రెండు నాటి ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు యాభై రెండు నాటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీ సాధించింది. ఓటు ఓటు పర్సంటేజ్ మనం చూసినప్పుడు ఈ ఓటు పర్సంటేజ్ పంతొమ్మిది వందల యాభై రెండులో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్లు సాధిస్తే, దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండుకి వచ్చేసరికి నలభై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఓట్లతోని నలభై నాలుగు తొమ్మిది నలభై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది నుంచి నలభై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఓట్లకు పెరిగినాయి పంతొమ్మిది వందల అరవై రెండుకి వచ్చేసరికి. రెండో ఎన్నికలకు వచ్చేసరికి. మూడో ఎన్నికలకు వచ్చేసరికి నెహ్రూ టయానికి వచ్చేసరికి సీట్ల పరంగా మెజారిటీ పెరిగినా ఏదైతే ఉన్నదో పంతొమ్మిది వందల యాభై రెండులో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, పంతొమ్మిది వందల అరవై రెండులో నలభై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం నుంచి మూడో దఫాకు వచ్చేసరికి పంతొమ్మిది వందల అరవై ఏడుకి వచ్చేసరికి నలభై నాలుగు పాయింట్ సీట్లు పెరిగినాయి, గెలిచింది. కానీ నలభై నాలుగు పాయింట్ ఏడు ఏడు శాతానికి ఓటు బ్యాంక్ పడిపోయింది అనేది మీకు ఇక్కడ అర్థమవుతా ఉంది. సో ఈ క్రమంలో ముఖ్యంగా చైనాతో యుద్ధం రావటం, ఆ యుద్ధంలో ఓడిపోవటం, అవిశ్వాస తీర్మానాన్ని బట్టి ఇవన్నీ కూడా మనకు కనపడతా ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల తర్వాత మన అరవై మూడులో అరవై మూడు జులై మధ్య ఎంపీ సీట్లకు పది ఎన్నికలు జరిగితే పది సీట్లలో కాంగ్రెస్ పార్టీ నాలుగు గెలిచి ప్రతిపక్షాలు ఆరు సీట్లను గెలుచుకున్నటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఆనాడు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి రామ్ మనోహర్ లోహియా, జేబీ కృపలాని వీళ్ళు ఇంకా ప్రముఖమైన లీడర్లు వీళ్ళందరూ ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ వస్తే పంతొమ్మిది వందల అరవై మూడుకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై మూడులో ఫారూక్ అహ్మద్ అమ్రేహా యూపీని అమరే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి పార్లమెంట్కి ఎన్నికవడం మనం ఇక్కడ చూడొచ్చు. మనం పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికలకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలకు సంబంధించి తేడా కనిపిస్తూ ఉంది. మూడు సార్లు గెలవడం అనేది అంత ఈజీ కాదు. పంతొమ్మిది వందల అరవై మూడులో జేబీ కృపలాని కోఆర్డినేషన్ చేసి ఇండియన్ గవర్నమెంట్ నెహ్రూ ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సరే, అది అవిశ్వాసం నెగ్గిందా నెగ్గలేదనే దానికి అట్లుంచితే అవిశ్వాస తీర్మానం అయితే పెట్టారనేది తెలియజేస్తా ఉన్నాను. అంటే అప్పటికి పంతొమ్మిది వందల అరవై మూడు టయానికి కాంగ్రెస్ పార్టీకి మూడింట రెండు వందల మెజారిటీ ఉంది. మూడు వందల సీట్లు ఉంటే రెండు వందల సీట్లు మెజారిటీ ఉందంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఈ అవిశ్వాసమైన అవిశ్వాస తీర్మానాన్ని చూసి నెహ్రూ కొంత ఆశ్చర్యం పొందారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నెహ్రూ తర్వాత ఎవరు అనేది ఒక ఛాలెంజింగ్ వచ్చింది. సో దాన్ని ఎట్లా అధిగమించాలి ఈ సమస్యను అనేది చూసినప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్లో తిరుపతిలో కాంగ్రెస్ అధినేత కామరాజ్ నాడార్ ఆధ్వర్యంలో ఒక సిండికేట్ ఏర్పడింది. అదే గ్రూప్గా ఉండి మళ్ళీ తర్వాత ఎన్నికల్లో గట్టెక్కించే ప్రయత్నం చేశారు. సో ఆ సిండికేట్కి నాయకత్వం వహించినటువంటి కామరాజ్ నాడారు చాలా చాణక్యుడు. ఆ విధంగా కాంగ్రెస్ని మళ్ళీ గట్టెక్కించే ప్రయత్నం చేశాడనే చెప్పక తప్పదు. సో కాశ్మీరు అంశానికి సంబంధించి చాలా రోజులుగా రగులుతున్న అంశమే. సో షేక్ అబ్దుల్లాని పదకొండు సంవత్సరాలు జైల్లో వేయటం, సో అసలు మళ్ళీ అప్రతిహాతంగా వాళ్ళు పరిపాలనలో కాంగ్రెస్ ఉండటం, ఇవన్నీ అసమ్మతులు ఏమైనప్పటికీ కూడా ఈ షేక్ అబ్దుల్లా అక్కడ కంటెస్ట్ చేసి ఎంపీగా కంటెస్ట్ చేసి తిరుగులేని మెజారిటీతో గెలిచారు. అంటే జనం ప్రతీకారేచ్ఛనే ప్రజాస్వామ్యయుతంగా వెళితే అంగీకరిస్తున్నారు. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల అనుభవంలో ప్రతీకారేచ్ఛతో ఉన్నప్పుడు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని రివెంజ్ తీర్చుకుంటున్నారు అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పట్టం కడుతున్నటువంటి నేపథ్యం మన భారతదేశ చరిత్రలో అనేక కోకోలలు ఉన్నాయనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో అబ్దుల్లా షేక్ అబ్దుల్లాని పదకొండు సంవత్సరాలు జైల్లో ఉంచడం ఒక భాగం అయితే, ఆ రోజులలో జమ్మూ అండ్ కాశ్మీర్ శ్రీనగర్లో మహమ్మద్ సంబంధించినటువంటి మహమ్మద్ ప్రవక్తకు సంబంధించినటువంటి ప్రవక్త మహమ్మద్కి సంబంధించిన హెయిర్ ఒకటి ఇక్కడ శ్రీనగర్లో ఉండటం, దాన్ని ఎవరో దొంగిలించడం పెద్ద ఇష్యూగా మారింది. అసలు అసలే కాశ్మీర్ అంటేనే ఇదిగా ఉంటుంది, అక్షరాస్యత తక్కువ, పేదరికం ఎక్కువ, అక్కడ మౌలిక వసతులు తక్కువ, సరిహద్దు ప్రాంతం, అది పాకిస్తాన్లో ఉండాలని చెప్పేసి ఒక భాగంగా ఉంది. ఇటు పీఓకే పాకిస్తాన్ ఆక్రమించుకుంది, ఇటు ఆనాడు ఉన్నటువంటి కాశ్మీర్ రాజు ఇండియాలో పాకిస్తాన్ టార్చర్ తట్టుకోలేక ఇందులోకి వచ్చేస్తాడు, ఇండియాలోకి వచ్చేస్తాడు. ఇది పరిస్థితుల నేపథ్యంలో మహమ్మద్ ప్రవక్త శ్రీనగర్లో ఉన్నటువంటి మహమ్మద్ ప్రవక్తకు సంబంధించినటువంటి క్లేశం ఏదైతే ఉందో ఆ హెయిర్ని ఎవరు దొంగిలిస్తారు. సరే, దాని తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని ఆ హెయిర్ని వాళ్ళు కలెక్ట్ చేస్తారు, ఇంట్రాగేషన్ చేసి దర్యాప్తు చేసి దాన్ని తీసుకొస్తారు. అయినా కూడా అసలు ఏదో ఒకటి అంశం, ఆ అంశం మీద వాళ్ళు ఎప్పుడు రగులుతూనే ఉన్నారు మొన్నటిదాకా. చూడాలి ఇప్పుడు సపరేట్ స్టేట్స్ చేసిన తర్వాత ఏమైందనే దానికి వచ్చినప్పుడు చూస్తుంటే కొంత పరిస్థితులు చక్కబడ్డట్టుగా అవుతుంది త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసిన తర్వాత. ఇది హిందూ ముస్లింల గొడవలకి పెద్ద ఎత్తున దారితీసింది అనేది చెప్పక తప్పదు. తర్వాత తర్వాత ఆ విధంగా బీజేపీ వాళ్ళు ఇప్పటికే చెప్తుంటారు, అనేక మంది బ్రాహ్మిన్స్ లేకపోతే హిందూ సమాజం జమ్మూ అండ్ కాశ్మీర్లో ముస్లింల చేతిలో హత్యగా ఉంచబడ్డారని చెప్పేసి లెక్కలు చెప్తా ఉన్నారు. సరే, ఎంత అనేది చరిత్ర అనేది ఒకటి ఉంటుంది, హిందువులా ముస్లింలా అనేది అది పక్కన ఉంచండి. యాక్చువల్గా ఏం జరిగిందనేది ఒక చరిత్ర ఉంటుంది, దాన్ని ప్రజలు ఎక్కడో ఒకసారి చదువుతారు, దాన్ని గమనిస్తారు. గతాన్ని మన మన తాతల గురించి, మన తాతల తాతల గురించి మనం తెలుసుకోవడానికి ఎప్పుడు ఆరాటంగానే ఉంటాం, ఉత్సాహంగానే ఉంటాం. ఎంత వంద పనులు చేసి వచ్చినా ఆ మాటలు వినటానికి కూడా ఇష్టపడుతూనే ఉంటాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి ఏడో తారీఖు నాడు మొదటి హార్ట్ స్ట్రోక్ వచ్చింది జవహర్లాల్ నెహ్రూకి. తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే మే ఇరవై ఏడో తారీఖున హార్ట్ అటాక్ వచ్చి జవహర్లాల్ నెహ్రూ చనిపోయారు. అంటే చనిపోవటం అంటే అంటే ఆ రోజుల్లో ఇట్లా ఇంత మెరుగైన వైద్యం లేదు, ఆధునిక వైద్యం అంత పెద్ద ఎత్తున లేదు, ఉన్నా కూడా భారతదేశానికి సంబంధించి అందలేదు. ఇప్పుడు అనుకోండి బాడీ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి స్థాయి, ప్రధానమంత్రి కాదు ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రులకే ప్రొఫైల్ హెల్ప్ లిపిడ్ ప్రొఫైల్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా కామన్ మ్యాన్ కూడా ఒక రెండేళ్ళు నాలుగేళ్ళు ఇస్తే లిపిడ్ ప్రొఫైల్ చేయించుకుని తన ఆరోగ్యానికి సంబంధించి చెక్కింగ్ జరుగుతూ ఉన్నాయి. నెహ్రూ అలాంటి క్రిటికల్ టైంలో చనిపోవటం దేశానికి తీరని లోటే. ఒక సీరియస్గా దేశాభివృద్ధి కోసం తను చేసి, సార్ రాజకీయాలు ఉండొచ్చు, ఓ వెయ్యి రాజకీయాలు ఉండొచ్చు, కానీ ఆ టైంలో చనిపోవటం దేశానికి ఒక ఇది కోల్పోయినట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొంటే వాళ్ళు నిజాయితీగా ఉన్నారు. కులాలు, మతాలు, ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయండి, వాళ్ళు నిజాయితీగా ఉన్నారు. దానికి సంబంధించి ఇబ్బంది జరిగింది. ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో నెహ్రూ చనిపోవడం బాధాకరం. ఈ టైంలోనే మళ్ళీ లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి కావడం, లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆ లాల్ బహదూర్ శాస్త్రి మరణం కూడా ఆ దేశ ప్రజలకి అనుమానాస్పదంగా ఉంటుంది, ఎట్లా చెప్పుకోవాల్సి వచ్చిన. సో లాల్ బహదూర్ శాస్త్రి కూడా రెండేళ్లు పూర్తి కాకుండానే పంతొమ్మిది వందల అరవై ఆరులో జనవరిలో చనిపోయారు. పదమూడు రోజుల తర్వాత ఇందిరాగాంధీ ఎవరైతే ఉన్నారో తను మళ్ళీ ప్రధానమంత్రి పదవి చేపట్టడం, మళ్ళీ అరవై ఏళ్ళ పార్లమెంట్ ఎన్నికలు నడిపించాల్సిన పరిస్థితి, బాధ్యత మాజీ ప్రధాని కీర్తిశేషులు ఇందిరాగాంధీ మీదకి వచ్చింది. ఎన్నికల్లో ఐదు వందల ఇరవై సీట్లు ఉంటే మెజారిటీగా రెండు వందల అరవై ఒక్క సీట్లు వస్తే సరిపోద్ది. సో ఇందులో అవసరమైన దానికంటే రెండు వందల ఎనభై మూడు వచ్చినాయి. సో ఈ క్రమంలో మన అరవై తొమ్మిదిలో రాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ప్రాబ్లమ్స్ వస్తే కాంగ్రెస్ చీలిక దారితీసింది. ఆ విధంగా కాంగ్రెస్ ఐగా ఇందిరా కాంగ్రెస్గా ఇట్లా విడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అత్యధిక ఎంపీలు ఇందిరాగాంధీ వెంట నడవటం, సిపిఐ డిఎంకే పార్టీలు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు మైనారిటీ సర్కార్ని సపోర్ట్ చేయటం అప్పుడు. సో ఆ విధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రాజ అంటే అట్లా జరుగుతున్న క్రమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాజభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణ, భూ సంస్కరణలు ఇట్లా అనేక ప్రగతిశీల కార్యక్రమాలు ఇందిరాగాంధీ చేపట్టి ప్రజాదరణ ప్రభావ దేశవ్యాప్తంగా ఒక పాపులర్ లీడర్గా, చరిస్మాటిక్ లీడర్గా ఎదిగారు అంచెలంచెలుగా అనేది చెప్పవచ్చు. సో ఇవన్నీ చేసిన తర్వాత ఏదైతే ఉన్నదో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మధ్యంతర ఎన్నికలు జరిపించారు. ఆ టైంలోనే మూడింట రెండు వంతులో మెజారిటీ జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఫిబ్రవరి మార్చిలో అనేక రాష్ట్రాల ఎన్నికలు జరిగితే ఇందిరాగాంధీకి తిరుగులేని మెజారిటీ వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పొచ్చు. ఇదంతా ఒక భాగం అయితే దేశంలో అనావృష్టి, ధరలు పెరగటం, గుజరాత్, బీహార్ లాంటి అనేక ప్రాంతాల్లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ముఖ్యంగా అవినీతి, నిరుద్యోగం ఇవన్నీ మన డెబ్బై నాలుగు నాటికి ఒక పరి ఒక ఆందోళనకి ఒక కొద్దిగా పరిస్థితులకు ఇబ్బంది అయిన పరిస్థితి మనం చూస్తున్నాం డెబ్బై నాలుగు. సో ఈ క్రమంలో డెబ్బై ఒకటిలో రాయబరేలీ నుంచి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని చేయటం మన ఈ క్రమంలో డెబ్బై ఐదు జూన్లో అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చింది. యూపీలో రాయబరేలీ నుంచి కంటెస్ట్ చేస్తే డెబ్బై ఐదు జూన్లో అలహాబాద్ హైకోర్టు ఆమె ఎన్నిక సరికాదు అని చెప్పేసి తీర్పిచ్చిన నేపథ్యంలో డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ప్రజలు అన్ని ప్రజాస్వామ్య హక్కులను తిరోధకాలిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీ విధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దాకా కొనసాగింది. ముఖ్యంగా ఈ క్రమంలోనే అనేక మంది లక్షలాది మందికి పైగా ప్రతిపక్ష నేతలు ఎలాంటి విచారణ లేకుండా జైలుకు జైలుకు పోయారు. ఆ రోజు ఉన్నటువంటి అంటే ఈనాడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ తండ్రి ఎవరైతే ఉన్నారో రాజీవ్ గాంధీ ఆ రోజు ఎడ్యుకేషన్ ఇతర జాబ్ పర్పస్ ఉన్నాడు, రాజకీయాల్లో లేడు. రాహుల్ గాంధీ వాళ్ళ బాబాయి ఆ రోజు వాళ్ళ నాయనమ్మతో పాటు రాజకీయాల్లో ఉన్నారు. ఆ కోటరీతో కలిపి ఎమర్జెన్సీని పెట్టిండు అని చెప్పేసి అనేక చర్చలు జరుగుతాయి. ఎమర్జెన్సీ అనేది అప్రజాస్వామికమైంది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని రద్దు చేయడం అది కరెక్ట్ కాదు. మరి తన నమ్మిన బంటిని ఎవరినైనా నిలబెట్టుంటే, ఇందిరాగాంధీ ఓడిపోయింది కాబట్టి తను నమ్మిన బంటిని ఎవరైనా నిలబెట్టుంటే సరిపోయేది. లేదా రాజ్యసభకి ఉండి ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా ఉండి రాజ్యసభకి కూడా ఎలక్ట్ అయ్యే పరిస్థితి ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆ రోజు ఇందిరాగాంధీ తీసుకున్నటువంటి చర్య చరిత్ర ఏం చెప్తున్నదంటే, నా నేను వ్యక్తిగతం కాదు, కాంగ్రెస్ లీడర్స్తో సహా కమ్యూనిస్ట్ లీడర్స్తో సహా అనేది, తను ఎవరినైనా ప్రధానమంత్రి తన అనుచరుల్ని తను నమ్మిన బంటిని ఎవరినైనా ప్రధానమంత్రిగా చేసి ఉంటే సరిపోయేది, లేదా తనే రాజ్యసభకి ఎన్నికైన దాకా ఇది చేసి ఉంటే బాగుండేది. కొంత సమయమానం పాటించుంటే డెబ్బై ఏడు చీకటి చరిత్ర, అనేక మంది ప్రతిపక్ష నాయకులు జైళ్ల పాలు కావటం, అనేక కేసులకు గురి కావటం, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం, ఇవన్నీ సమస్యలు ఉండేవి కావు. దాని తర్వాత జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఇందిరాగాంధీ అంత సమస్యలను కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉన్నదనేది మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా డెబ్బై ఏడు అనేది సిపిఐ పార్టీ ఇందిరాగాంధీకి మద్దతు ఇచ్చినా కూడా తర్వాత అది దానికి సంబంధించి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. సిపిఎం పార్టీ బహిరంగంగానే కాంగ్రెస్ పార్టీకి అగెనిస్ట్గా పనిచేసింది. వాళ్ళకి బెంగాలు, కేరళ రాష్ట్రాల్లో కాంగ్రెస్ వర్సెస్ సిపిఎం పార్టీగా ఉండేది. సరే ఎల్డీఎఫ్ అనుకోండి, ఆ విధంగా వాళ్ళకి డెడ్ అగెనిస్ట్గా ఉండేది. ఈ అంశం వచ్చినప్పుడు వాళ్ళని ఖచ్చితంగానే ఇది చేసినట్టుగా ఉంది. దేశవ్యాప్తంగా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించారు సిపిఎం పార్టీ. సో ఏదేమైనప్పటికీ కూడా అదొక చీకటి రోజులుగా చాలామంది ప్రతిపక్ష నాయకులు డెబ్బై ఏడు ఎమర్జెన్సీ పీరియడ్ని చెప్తూ ఉంటారు. అంటే ఆ విధంగా చూసినప్పుడు మన డెబ్బై ఏడు నాటికి బయట ప్రపంచంలో కూడా ఇందిరాగాంధీకి అన్పాపులారిటీ పెరిగింది. ఈ క్రమం ఇట్లా జరుగుతున్నటువంటి క్రమంలో కొంతకాలం అయిన తర్వాత ఏమంటే ముందస్తు ఎన్నికలు జరిపితే తన అధికారంలోకి వస్తుందని చెప్పేసి చేయటం, ఈ క్రమంలో ప్రతిపక్ష జయప్రకాష్, రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ నారాయణ లాంటి లీడర్స్ అంతా కూడా దేశవ్యాప్తంగా జరిగే కాంగ్రెస్కు సంబంధించినటువంటి పరిపాలన జరుగుతున్నటువంటి అవతవకలు, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, డెమోక్రటిక్ విషయాలు, సో ఆ జరగాల్సిన అభివృద్ధి జరగకపోవడం, వీటన్నిటి మీద యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో ఆ ఎన్నికల్లో ఘోరంగా మాజీ ప్రధాని కీర్తిశేషులు ఇందిరాగాంధీ ఆ పార్టీ తన పార్టీ ఓడిపోవడం జరిగిందనేది ఇక్కడ చరిత్ర చరిత్రకు తెలిసిన అంశం, బహిరంగ బహిరంగ విషయం. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే నెహ్రూ కూడా మూడో టర్ముకి సంబంధించి ముక్కు మూలిగాడు, ఇందిరాగాంధీ కూడా ముక్కి మూలిగి మూడో టర్మ్కి వచ్చింది. సో ఇదంతా పరిస్థితులు ఇట్లా ఉంటుంటే నెహ్రూ టైము, ఇందిరాగాంధీ టైం అయిన తర్వాత ఒక సిట్టింగ్ ప్రధానమంత్రి మూడో టర్ము, మళ్ళీ యూపీఏ టర్మ్స్లో రెండు టర్మ్స్ మన్మోహన్ సింగ్ చేసి మూడో టర్మ్ ఓడిపోయాడు. రెండు వేల పద్నాలుగుకి వచ్చారు మన్మోహన్ సింగ్. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి వచ్చి మూడోసారి హ్యాట్రిక్ కొట్టడం అనేది దేశ ప్రజలందరినీ ఒప్పించడం అనేది, కొంత సీట్లు తగ్గినా గెలవటం అనేది సామాన్యమైన విషయం కాదనేది భారతదేశ చరిత్ర చెప్తా ఉంది. ఎందుకంటే మూ మూడు ఐదు పదిహేను అంటే నలభై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి పీరియడ్ ఏదైతే ఉన్నదో, ఈ నలభై ఐదు ఒక్కొక్కళ్ళు మూడు ఐదు పదిహేను సంవత్సరాలు అనుకుందాం, మూడు టర్మ్స్ మూడోసారి ఎవడు గెలవలేదు కదా. నలభై డెబ్బై ఏడు సంవత్సరాల్లో నలభై ఐదు సంవత్సరాలు సుమారుగా అంటే పంతొమ్మిది వందల యాభై రెండు దాకా ఎన్నికలు జరగలేదు కాబట్టి సుమారు ఒక ఐదు సంవత్సరాలు తీసేసిన డెబ్బై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ గవర్నమెంట్స్ ఇదైతేనే రెన్యువల్ అవుతూ వస్తున్నాయి. కొన్ని యూపీఏ గవర్నమెంట్, తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్లు ఇవన్నీ వచ్చినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. సో మూడోసారి గెలవటం ఇండియాలో ఇండియా స్థాయిలో అనేది అత్యంత అరుదుగా, పెద్ద ఛాలెంజింగ్గా, గొప్పతనంగా చూడొచ్చు. సీట్లు పెరిగినాయా తగ్గినాయా అనే అంశం. సో ఈ పరిస్థితులు ఉన్నాయనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లాంటి పరిస్థితుల్లో బీజేపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, ఇరవై నాలుగులో కూడా మూడోసారి గెలిచింది. రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ వస్తే సరిపోద్ది. వీళ్ళకి బీజేపీకి రెండు వందల నలభై వచ్చినాయి. దానికి కూటమికి అంతా కలిపి మూడు వందల పైచిలకు వచ్చినాయి. ఏదేమైనా కొంత ఇంకొక ఇరవై నుంచి యాభై సీట్లు వచ్చి ఉంటే నెక్ టు నెక్ ఉండేది Congress versus B J P. Congress party ఏమో ఇండియా కూటమిగా ఉంది, బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమిగా ఉంది. ఎన్డీఏ కూటమి బీజేపీ అధికారంలోకి రాలేదు, ఇంకా నలభై సీట్ల దాకా అవసరం పడుతుంది. టూ సెవెంటీ టూ ఐదు వందల నలభై మూడులో రెండు వందల డెబ్బై రెండు సీట్లు రావాలి. మ్యాజిక్ ఫిగర్ బీజేపీకి రాలేదని సుస్పష్టం. ఆ విధంగా చూసినప్పుడు బీజేపీ తన గొయ్యి తనే దవ్వుకుందనొచ్చు. దేశంలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి పది రోజులు ఇరవై కోట్ల ఉద్యోగాలు అయిపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని మూసేసే ప్రయత్నం చేస్తుంది. అవినీతి, ఆశ్రిత పక్షపాతం పెరిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మూకుమ్మడిగా అంబానీలకి, అదానీలకి అమ్ముకుంటూ వెళుతున్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం. మణిపూర్ సమస్య కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, గుజరాత్ లాంటి చోట్ల మధ్య తరహా వ్యాపారులు దివాళా తీయటం కావచ్చు, అయోధ్య రాముడు రాముడి గుడికి సంబంధించిన అంశం కావచ్చు, కాషాయ దళం శిబిరాలు, ఆ పథకాలు అవన్నీ కావచ్చు. ఏదేమైనా వాళ్ళు సాధించాల్సిన సమస్యల వల్ల వాళ్ళు రీచ్ కాలేకపోయారు. దీంతో నిరుద్యోగం, వ్యవసాయ రంగం సంక్షోభము, వ్యవసాయ రంగానికి సంబంధించిన సంక్షోభం, ఇవన్నీ సమస్యలు ఎదురైనాయి. సో వాళ్ళు పదేళ్లలో ఇరగబడిసింది ఏమి లేదనేది ప్రతిపక్షాల ఆరోపణ. సో నెహ్రూ, ఇందిరాగాంధీ మాదిరిగా మూడోసారి జనాదరణ కోల్పోతారా అని అనుకున్నాం నాతో సహా. సో ఏది ఏమైనప్పటికీ ద ఉత్తరాదిలో సీట్లు తగ్గినా కూడా దక్షిణాదిలో సీట్లు పెరిగి ఆ విధంగా సీట్లు కొంత దక్షిణాదిలో పెరగటం, ఆ విధంగా ఏది ఏమైనప్పటికీ కూడా అది బీజేపీ బయటపడ్డది. సో ఏది ఏమైనప్పటికీ మూడోసారి గెలవడం అనేది భారతదేశ చరిత్రలో అంత్య అంత ఛాలెంజింగ్ విషయం. ఎంతో కష్టపడి ఉంటే మోడీ లాంటి ఇది విధి విధానాలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటూ, సో మీరు కూడా భారతదేశంలోనే కాదు మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా మూడోసారి గెలవటం అనేది అంత సామాన్య విషయంగా అనిపించలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ కొత్త తెలంగాణలో కానీ మూడోసారి కేసీఆర్ కూడా ఓడిపోయాడు అట్లా చెప్పాల్సి వస్తే. సో మూడోసారికి వచ్చేసరికి ప్రజలు అనుకున్న స్థాయిలో ప్రజల అంచనాలు వేరుగా ఉంటాయి. జనరల్గా మన బంధువులు మన గురించి ఏమనుకుంటారంటే మనకి లక్షల ఆదాయం ఉందనుకుంటారు. మనకి కొద్దిగా ఇరవై వేల లోపు, పదివేల లోపు, ఐదు వేల లోపు ఆదాయం ఉంటుంది. నేను ఒక నా నా వ్యక్తిగతం కాదు, మన మన సర్కిల్కి లేకపోతే బయట ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలు మనం చెప్తా ఉన్నాం. సో అది వాడికి నెలకు ఐదు వేలు ఆదాయం వస్తున్నా వాళ్ళు ఇంటర్నల్గా ఏం జరుగుతుందో మనకి తెలియదు, ఏం తింటున్నారు ఏం తాగుతున్నారు అనేది. కానీ గౌరవప్రదంగా చేస్తుంటే వాళ్ళకి లక్షల ఆదాయం వస్తుంది, వాళ్ళకేందయ్యా అంటారు. సో ఇక్కడ కూడా అట్లే ఉన్నది. సో చాలా బాగుంది అని అనుకుంటారు, చాలా బాగలేదు అనేది మూడోసారికి అర్థమైంది. ప్రజల అంచనాలు ఒక తీరుగా ఉంటాయి, పాలకుల దాన్ని రీచ్ కాలేరు అనేది చరిత్ర చెప్తున్న పాఠం.
అందుకోసం అరిస్టాటిల్ అంటాడు, అనుభవం ఖరీదైన పాఠశాల, ఎక్స్పీరియన్స్ is costly school అంటారు. మూడోసారి మెప్పించడం అనేది సామాన్య విషయం కాదు. సో బీజేపీని ఆ విధంగా చూసినప్పుడు ఆల్ the best appreciate చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఏదైనా మళ్ళీ వాళ్ళు నాలుగోసారి కూడా గెలుస్తారా, ఈసారి కాంగ్రెస్ పొందుకుంటుందా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి చూడాలి. సో అయినా బీజేపీ మూడోసారి గెలిచినంత మాత్రం సార్వజన ఆమోదం అనేది దాని అర్థం కాదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని లెక్కలు చెప్తా ఉన్నారు. నూటాకి అంటే భారతదేశంలో ముప్పై ఐదు కోట్ల మంది ఓటర్లు ఓట్లు వేయలేదని మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది దశలో జరిగినటువంటి పద్దెనిమిదవ లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో అంటే బీజేపీకి వచ్చింది అంతకంటే తక్కువ ఓట్లు వచ్చినాయి, ముప్పై ఒకటో ముప్పై రెండు కోట్ల చిల్లర వచ్చినట్టుకుంది, ముప్పై ఐదు కోట్లు లోపే వచ్చినాయి అంటే ఓట్లు అయిన వాళ్ళకంటే. సో ఓట్లు వేయకపోవడానికి ముప్పై ఐదు కోట్ల మంది ఓట్లు వేయకపోవడానికి ఎవరు పరిపాలించినా ప్రజల జీవితాల్లో మార్పు రావట్లేదు కాబట్టి అనే ఉద్దేశంతో ఓట్లు వేయట్లేదు. అది అదొక అంశం, అదొక దానికి చాలా కారణాలు ఉన్నాయి. ప్రజల్లో మార్పు రావడం రాకపోవటం, లేకపోతే వీళ్ళు పాలకులు చిత్తశుద్ధి లేకపోవటం, ప్రజల ఎక్స్పెక్టేషన్ అందుకోలేకపోవటం, అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, డెమోక్రటిక్ విధానాలు ఇవన్నీ కావటం, రాగద్వేషాలు ఉండటం. సో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే ఉన్నారో ఆ ప్రాంతం అభివృద్ధి చేయలేదని ఫీల్ కావటం, చాలామంది ఎంప్లాయీస్ కానీ నాన్ ఎంప్లాయీస్ కానీ అదొక సెలవు దినంగా భా భావించడం, యూత్ పెద్ద రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇట్లా అనేక కారణాలు ఉన్నాయి. ముప్పై ఐదు కోట్ల మంది ఓట్లు వేయడానికి సిద్ధంగా సంసిద్ధంగా లేరన్నప్పుడు. సో మీరు కూడా మేము మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి, ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ. సో ఇదేమైనా మూడోసారి గెలవటం అనేది భారతదేశ చరిత్రలో ఛాలెంజింగ్ అయిన పాయింట్. సో ఇది నెహ్రూ టైంలో ఆ రోజుల్లో ప్రజలకు రాజకీయాలు తెలియనటువంటి పరిస్థితుల్లో మూడోసారి గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఇందిరాగాంధీ టైంకి వచ్చేసరికి గెలిచినా మళ్ళీ మధ్యలోనే వివిధ రూపాల్లో పోగొట్టుకున్నటువంటి సందర్భాన్ని చూసాం. ఏదేమైనప్పటికీ కూడా ఇది సుస్థిర ప్రభుత్వాన్ని అందిస్తుందేమని భావిస్తున్నాం. ముఖ్యంగా అటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, అటు బీహార్ రాష్ట్రానికి సంబంధించిన నితీష్ కుమార్ కుడిభుజంగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని బీజేపీకి ఎన్డీఏ కూటమిగా మనం చూస్తా ఉన్నాం. సో ఇది ఐదేళ్లు ప్రభుత్వం నిలుస్తుందని చూద్దాం. ఎందుకంటే మధ్యంతర ఎన్నికలు వచ్చిన తర్వాత, మధ్యంతర ఎన్నికలు అంటే చాలా లక్షల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవుతుంది. ప్రభుత్వం తరపునే కాదు, అభ్యర్థులు కూడా లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అవుతున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఏదైనా ఏదైనా ప్రభుత్వం సుస్థిరంగా ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాల వైపు వెళ్తాం. లేకపోతే అటు శ్రీలంక లాగా ఇటు పాకిస్తాన్ లాగా సుస్థిరత లేనటువంటి ప్రభుత్వాలు వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించి ఏం చేయలేరు. ఆ నెంబర్లో పార్లమెంట్ సభ్యులను కాపాడుకునే కథలోనే ఉంటారు. సో ప్ర దేశాన్ని గాలికి వదిలేసినట్టు చందంగా ఉంటుంది. అందుకోసం ఏదన్నా ఐదేళ్ళు తర ఉండే ప్రభుత్వాలే భవిష్యత్తులో కూడా దేశ ప్రజలు ఆ వైపుగా ఆలోచన చేయాలి. ఎందుకంటే అట్లయితేనే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. సో అంత మాత్రాన బీజేపీ కా కాంగ్రెస్ వేరు వేరేం కాదు, ఒకే తనముఖులు. ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముకుంటూ పోతున్నారు, కొత్త వ్యవస్థలను ఇది చేయట్లేదు. అంబానీ అదానీలు మీకు ఫ్రెండ్స్ అంటే మీకు ఫ్రెండ్స్, మీ చుట్టాలంటే మీ చుట్టాలని ఫ్రెండ్షిప్లు కలుపుతూనే ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పితే ఈ దేశ ప్రజలకు సంబంధించి ఏం చేశారనేది సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్న, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఆయా పార్టీలకి ఆయా కూటమిలకు ఉన్నదని తెలియజేస్తూ, ఇక దేశంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతీయ పార్టీలు థర్డ్ ఫ్రంట్లు ఏదైతే ఉన్నాయో అవి పెద్ద ఎత్తున ఇండిపెండెంట్గా వ్యవహరించలేని పరిస్థితి భారతదేశంలో ఉన్నది. ఇటు ఎన్డీఏ కూటమి, అటు లేకపోతే ఇండియా కూటమిలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉన్నారు తప్పితే రాజకీయ పార్టీలు ఇండిపెండెంట్గా ఉండే పరిస్థితి అయితే దేశవ్యాప్తంగా దేశ రాజకీయాలు కనపట్ల. ప్రాంతీయ పార్టీలకు సంబంధించి వచ్చినప్పుడు రాష్ట్రాల్లో ఒక ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారు, అదే సర్వరోగ నివారణ అని భావించట్లేదు. కానీ రాష్ట్రాల మట్టుకు దేశ రాజకీయాలకు వచ్చినప్పుడు ప్రధానంగా ఇండియా కూటమి, లేకపోతే ఇండియా కూటమి అయినటువంటి ఇండియా కూటమి అయినటువంటి కాంగ్రెస్, ఎన్డీఏ కూటమి అయినటువంటి బీజేపీ ఎటోకెళ్ళి వెళ్లాల్సిన పరిస్థితుల్లో నెట్టివేయబడుతున్న పరిస్థితి చూస్తున్నాం. దీంతో పాటు కక్షపూరితమైన రాజకీయాలు దేశంలో మనకి కనపడతా ఉన్నాయి. వీళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళ ముఖ్యమంత్రులు, వాళ్ళ మంత్రుల మీద, వాళ్ళ ప్రజాప్రతినిధుల మీద C B I, E D, income tax raidings ఇవన్నీ విజిలెన్స్ మానిటరింగ్ చేపిస్తున్నారు. సో ఈ ఊరికి ఆ ఊరు, ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం సొంతంగా వాళ్ళు గెలిస్తే వీళ్ళ మీద దాడులు, వీళ్ళు గెలిస్తే వాళ్ళ మీద దాడులు. అది సిఐడి విచారణలా, సిబిఐ విచారణలా, ఈడీ రైడింగ్సా, లేకపోతే విజిలెన్స్ మానిటరింగా, లేకపోతే మన ఏమంటారు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్సా, వివిధ రూపాల్లో పెడతా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, జైలుకి పంపిస్తున్నారు. నిజంగా అవినీతి పాల్పడితే, చట్టాలు అతిక్రమించితే, దేశానికి నష్టం చేసే చర్యలు ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, దాని మీద అభ్యంతరాలు లేవు. అవి రాజకీయ పూరితంగా, కక్షపూరితంగా కాకుండా, ఎన్నికలు వచ్చినప్పుడే కాకుండా అది న్యాయ వ్యవస్థ తన పని తాను చేసుకుపోతున్నట్టుగా ఉండాలి తప్పితే దేశ ప్రజల దృష్టిలో ఖచ్చితంగా ఎన్నికలు వచ్చినప్పుడు అరెస్ట్ చేసి పార్టీ బదనాం చేసి మేము గెలవాలనే తాపత్రయం ప్రజలు ఇప్పుడు కాకపోయినా పదేళ్లకైనా, ఇరవై ఏళ్ళకైనా, యాభై ఏళ్ళకైనా, వందేళ్ళకైనా నేను ఉండొచ్చు, నేను లేకపోవచ్చు, నా తర్వాత తరాలైనా చూస్తే అట్లా అమెరికా తరహా అంత అంత అడ్వాన్స్డ్ ప్రజాస్వామ్యం ఉంటే బాగుంటుందని భావిస్తూ ఉన్నాం. సో జనాభా దామాషా అడుగుతున్నాం ప్రధానంగా. సో ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. దాంతో పాటు జనాభా దామాషా బీసీ కుల జనగణన జరగాలని, బీసీ కుల జనగణన సకల కుల జనగణన జరగాలి, అన్ని కులాలకు సంబంధించిన కుల జనగణన జరగటం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకి, పేద వర్గాలకి, ఓసీల్లో ఉన్నటువంటి పేదలకు కూడా న్యాయం జరిగేటువంటి ఒక ప్రభుత్వాలు రావాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒక ఎజెండా పెట్టుకొని, కాంగ్రెస్ వాళ్ళు ఇంకొక ఎజెండా పెట్టుకొని, ఎవరి ఎజెండా వాళ్ళు కాకుండా సకల కుల జనగణన జరగాలి. అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి, ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ రాజ్యాంగం ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి వెళ్తా ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతోనే ఆధిపత్య కులాలకు కూడా, అగ్ర అగ్ర కులాలకు కూడా వెళ్తా ఉంది. ఈ దేశంలో వెనకబడేటువంటి తరగతులు ఎవరైతే ఉన్నాయో బ్యాక్వర్డ్ క్లాస్, వీళ్ళకి సంబంధించినటువంటి రాజ్యాధికారంలో వాటా రావాలి. సో అడ్మినిస్ట్రేషనే మాస్టర్ కీ అంటాడు అంబేద్కర్, రాజ్యాధికారమే మాస్టర్ కీ అంటాడు అంబేద్కర్. సో అందుకోసం ఆ వైపుకు అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఈ దేశంలో ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలను మెర్జ్ చేసుకొని అట్లా ఆయా వర్గాలకి, ఆయా బృందాలకి, సబ్బండ వర్గాలకి ప్రాతినిధ్యం వహించేటువంటి అభ్యర్థులు పార్లమెంట్కి ఎన్నికలి వాళ్ళు ఆ ప్రాంతాల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలి. సో వాళ్ళ పార్టీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వద్ద ఉంది కాబట్టి విశాఖపట్నం ఎంపీ కూడా వాళ్ళ పార్టీ వాడైతే వాడే మాట్లాడు. ఇక్కడ గార్ల స్టీల్ ఫ్యాక్టరీ అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు గెలిస్తే మళ్ళీ ఏం మాట్లాడరు, అది కరెక్ట్ కాదు కదా. ఖచ్చితంగా ఆ ప్రాంత సమస్యలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా రిప్రజెంటేషన్ చేయాలి, ఆ అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడాలి. అట్లా నిజమైనటువంటి అభివృద్ధిని కోరుకునే వ్యక్తులుగా ఉండాలి. పార్టీకి సంబంధించి రాజకీయాలు వంద ఉంటాయి, లక్ష ఉంటాయి, కోటి ఉంటాయి, ఇంకా ఇంకా టన్నుల కొద్దీ ఉండని హిమాలయ పర్వతాలు, సముద్రాలు ఎన్ని ఉన్నాయి, అన్ని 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 రాజకీయాలు ఉన్నాయి. భూమి మీద ఎన్ని సముద్రాలు ఉన్నాయి, అన్ని రాజకీయాలు ఉన్నాయి. అయితే ఎన్ని జీవరాశులు ఉన్నాయి, అన్ని రాజకీయాలు ఉన్నాయి, అభ్యంతరం లేదు. కానీ ముఖ్యంగా మానవ కేంద్రంగా, భూమి మీద మానవుడు కేంద్రంగా నడుస్తూ ఉన్నది. అది వయోజన ఓటు హక్కు ద్వారా నడుస్తూ ఉన్నది.
సో అందుకోసం ఈ దేశ ప్రజలు జీవరాశికి సంబంధించిన అన్నిటి మీద, ప్రకృతి, పర్యావరణం అనే అనేక అంశాలతో ముడిపడి ఉన్నది. అన్నిటిని మనం పరీక్షించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా మూడోసారి గెలిచిన బీజేపీకి ఆల్ the best చెప్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనండి.